విద్యుత్ రంగ సంస్థలను పరిరక్షించుకుందాం. జాతీయ ప్రైవేటీకరణ వ్యతిరేక దినోత్సవంలో భాగంగా ఏడీఈ కార్యాలయం వద్ద నిరసన. ఇరవై రెండున కడపలో జరిగే విద్యుత్ ఉద్యోగ కార్మికుల ప్రాంతీయ సదస్సుకు జయప్రదం చేయండి. డిసెంబర్ పదమూడవ తేదీ నాడు బద్వేల్ పట్నం నందు విద్యుత్ ఏడీఈ కార్యాలయం వద్ద జాతీయ ప్రైవేటీకరణ వ్యతిరేక దినోత్సవంలో భాగంగా National Coordination Committee of Electricity Employees Engineers Committee ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా United Electricity Contract Workers Union జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాలుగా చండీగఢ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలను ప్రైవేటీకరించడం కోసం అనేక సార్లు ప్రయత్నం చేశారని, వాటిని అక్కడ కార్మిక వర్గం ఐక్యంగా తిప్పికొట్టిందని, క్రమేపీ రెగ్యులర్ ఎంప్లాయీస్ సంఖ్యను తగ్గించుకుంటూ వచ్చారని, అదును చూసి ఇప్పుడు ప్రైవేటు వారికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని, కాంట్రాక్ట్ వర్కర్ రెగ్యులర్ కార్మికులు ఐక్యంగా నిలబడి పోరాడుతున్నారని, అత్యంత రాత్రి వేళల్లో చలిలో కూడా కుటుంబ సభ్యులతో పాల్గొంటూ విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలని అన్ని ప్రాంతాల్లో ప్రచారం చేస్తున్నారని, యూపీలోని ఆగ్రా, వారణాసి డిస్కంలను కూడా ప్రైవేటుకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని, వీటిని ఆపే ప్రయత్నం చేయాలని, లేని యెడల దేశంలోని అన్ని విద్యుత్ సంస్థలను ప్రైవేటు వారికి ఇచ్చే దానికి ఎంతో కాలం పట్టదని, కావున సంస్థలోని కార్మిక ఉద్యోగులందరూ ఎన్సీసీఓ ఈఈఈ పిలుపు మేరకు ఈ నెల ఇరవై రెండవ తేదీన కడపలో జరిగే ప్రైవేటీకరణ వ్యతిరేక సదస్సులో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మాట్లాడనా?
దేశవ్యాప్తంగా ఈరోజు ఎన్సిసిఓ త్రిబుల్ ఈ ఆధ్వర్యంలో విద్యుత్ రంగ సంస్థల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ వ్యతిరేక దినోత్సవంలో భాగంగా బద్వేలు ఏడీఈ కార్యాలయం వద్ద ఎన్సిసిఓ త్రిబుల్ ఈ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి చండీగఢ్ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా ఈరోజు ప్రభు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యుత్ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేదానికి ఈరోజు పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగుతున్నాయి. ఇప్పటికే చండీగఢ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికులు కూడా నిరంతరం పరిశ్రమను కాపాడుకునే దానికోసం ఆందోళన కార్యక్రమాలు తీవ్రతరం చేస్తున్నారు. ఈరోజు చండీగఢ్ రాష్ట్రంలో తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని మేము తీవ్ర రూపం దాల్చదలుచుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ యొక్క విద్యుత్ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసేటువంటి ఆలోచనని విరమించుకోవాలా. అట్లాగే విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మికుల యొక్క సమస్యల్ని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు విద్యుత్ సంస్థల్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చాలా విద్యుత్ కార్మికుల్లో జీతాలు వ్యత్యాసాలు ఉన్నాయి. అట్లాగే ఆ జీతాలు వ్యత్యాసం లేకుండా కూడా జీతాలు కూడా సమంగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా.